ఓం శ్రీ గురుభ్యో నమః. భగవద్భక్తులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వైశాఖ బహుళ పాడ్యమి, మంగళవారము, విశాఖ నక్షత్రము. ఈరోజు విశేషమైన నారద జయంతి. ఈరోజు నారదుని గురించి తెలుసుకుందాము. ఈ నారద మహర్షి పూర్వము నైమిషారణ్యంలో ఒక దాసీపుత్రుడు. ఈయన అక్కడికి ఆశ్రమానికి ఋషులు మునులు వచ్చినప్పుడు వారికి శ్రద్ధాసక్తులతో సేవలు చేస్తూ ఉంటే ఒకసారి ఒక ఋషులు వచ్చి తన ఈ యొక్క పిల్లవాని సేవలకు ముగ్ధులై అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించి వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించమని వారికి ఆ పిల్లవానికి ఉపదేశిస్తారు. ఇక అప్పటి నుండి ఆ పిల్లవాడు ప్రతి సంవత్సరం వైశాఖ మాస వ్రతాన్ని ఆచరించి అష్టాక్షరి మంత్రంతో తన జీవితాన్ని ధన్యం చేసుకుంటాడు. తదుపరి జన్మలో ఆ పిల్లవాడు బ్రహ్మదేవుడి మానసపుత్రుడైన నారద మహర్షిగా జన్మిస్తాడు. ఈ నారద మహర్షి కృతయుగంలో ప్రహ్లాదుడి తండ్రి అయిన హిరణ్యకశ్యపుడు తపస్సుకు వెళ్ళినప్పుడు లీలావతి గర్భంతో ఉన్నప్పుడు ఇంద్రుడు చంపబోగా ఆ లీలావతిని తన ఆశ్రమానికి తీసుకువచ్చి ఆ గర్భస్థ శిశువుకు నా అష్టాక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఆ తర్వాత పరమ భాగవతోత్తముడైన ప్రహ్లాదునికి జన్మించడానికి కారణమవుతాడు. ఇంకా రామాయణంలో వాల్మీకి మహర్షి ఆయన అంతకుముందు బోయవాడిగా ఉన్నప్పుడు ఆ యొక్క వాల్మీకి మహర్షికి రామ మంత్రాన్ని, రామ తారక మంత్రాన్ని ఉపదేశించి అతను ఒక గొప్ప మహాకవిగా అవడానికి కారణమవుతాడు నారదుడు. ఇక ఆ తర్వాత వ్యాస మహర్షికి కూడా ఈ యొక్క మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ అవతారములో ఆ యొక్క సత్యభామ రుక్మిణి ఉన్నటువంటి శ్రీకృష్ణ తులాభార ఘట్టానికి కూడా కారణమైన వాడే ఈ నారద మహర్షి. ఇలా ఎన్నోసార్లు ఎన్నో పర్యాయాలు ఇంకా కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క కి మహాలక్ష్మి అమ్మవారికి కొల్హాపురం వెళ్ళి వెంకటేశ్వరుడు పద్మావతుల కళ్యాణం గురించి చెప్పి ఆ అమ్మవారు మహాలక్ష్మీదేవిని ఇక్కడకు వెంకటేశ్వర స్వామి వారి వద్దకు తీసుకువచ్చిన ఘనుడు కూడా ఈ యొక్క నారద మహర్షి. ఇలా ప్రతి యుగంలో ప్రతి ఒక్క విశ్వ కళ్యాణం కోసం ఎన్నో ఘట్టాల్లో నారద మహర్షి మనకు కనిపిస్తాడు. ఈయన పరమ భాగవతోత్తముడు, గాన గంధర్వుడు, వేదాలను అన్నిటినీ కూడా ఈయనకి తెలియని వేదము లేదు, పురాణాలు లేవు. ఇలాంటి ఒక గొప్ప పరమ భాగవతోత్తముడైన నారద మహర్షి యొక్క కథను విన్నవారు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ.